ఒక నూలు పోగునంటే దారపోగును తీసి చంద్రుడికి ఇలా చూపించి ఇలా చల్లి నమస్కారం చేసుకోమన్నారు. ఎందుకు తెలుసా? చంద్రుడు తన మన వస్త్రంలో నుంచి విధియ తిథి ఉండగా ఒక నూలు పోగు తీసి అలా ఇస్తే ఏమవుతుందో తెలుసా అండి? జీవితాంతం మీరు కట్టుకోవడానికి కావలసినటువంటి వస్త్రములు అనంతకోటి వస్త్రాలు ఇస్తాట ఆయన. వస్త్రానికి అధిదేవత. అంత గొప్పది సనాతన ధర్మం. అంటే ప్రతీది ఏది చేస్తున్నా, అన్నం తింటుంటే కృతజ్ఞత చెప్పండి, వస్త్రం కట్టుకుంటే కృతజ్ఞత చెప్పండి, ఒక ఇంటికి మామిడి తోరణం కడుతుంటే గురువు గారిని తలుచుకోండి. మీకు అర్థమవుతుందా? శుభాలన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? మీ ఇంట్లో మీకు గురువు గారు అనుగ్రహం ఉందన్నమాట. మా గురువు గారే శివుడై వచ్చి మా ఇంట్లో శుభం చేయిస్తున్నారని ముందు శుభలేఖైనా ముందు పిలుపైనా ఎవరి దగ్గరికి వెళ్తారో తెలుసా? గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం చేయండి అని గురువు గారిని పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసి, ఎందుకని శివాయ గురవే నమః. ఆయన వెనకాల ఉండేటువంటి ఐశ్వర్యాలు ఆశ్రమాలు ఇవన్నీ కాదు. గురువు గారంటే ఏంటో తెలుసా? తల్లి తండ్రి తరువాత వాళ్ళు ఉన్నా లేకున్నా మీ క్షేమాన్ని కోరుకునే ఏకైక దైవం లోకంలో ఎక్కడైనా.